ఈ ఏడాది పదవ తరగతి పరీక్షలు రాయబోతున్న విద్యార్థులు తల్లిదండ్రులు తమ పిల్లల చదువుల పట్ల శ్రద్ధ చూపి సహకరించాలని ప్రధానోపాధ్యాయులు జనార్దన్ రెడ్డి కోరారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలం మీర్జాపూర్ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం తల్లిదండ్రుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హెచ్ఎం జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ వంద శాతం ఫలితాల సాధన కోసం కృషి చేస్తున్నామని, పరీక్షల సమయం దగ్గర పడినందున పిల్లలకు కుటుంబ పనులు చెప్పడం తగ్గించి వారు పరీక్షలకు సన్నద్ధమయ్యేలా ప్రోత్సహించాలని సూచించారు. ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహిస్తూ సబ్జెక్టుల వారీగా విద్యార్థుల ప్రగతి అంచనా వేసి వారికి సూచనలు, సలహాలు అందించడంతో పాటు మంచి మార్కులు స్కోర్ చేసే అంశాలను వివరిస్తున్నామని అన్నారు. బడి వేళల అనంతరం కూడా ఇంటి దగ్గర ఉదయం, సాయంత్రం వేళల్లో వారు చదువుకునేలా పర్యవేక్షించాలని తల్లిదండ్రులకు సూచించారు. అనంతరం విద్యార్థుల వారీగా సామర్థ్యాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సిద్ధరాములు, త్రిగుణ, వార్ల మల్లేశం, సంతోష్, రెహమత్ పాషా, భీమయ్య, మల్లయ్య, రాజమణి తదితరులు పాల్గొన్నారు.
చదువుకుంటుంది. పొద్దుమికి తొమ్మిదిన్నర వరకు, ఎనిమిదిన్నర వరకు చదువుకుంటుంది.
ఉమ్.
పొద్దున్న నాలుగు గంటలకు లేస్తే ఒకనాడు, ఒకనాడు ఐదు గంటలకు లేస్తే చదువుకుంటుంది.
లేచి మళ్ళీ అనుకుంటుందా? ఓకే.
ఏం పంటది ఇక.
ఆ.
ఇక మళ్ళీ ఇక్కడ రెడీ చేస్తుంది అంతే, ముఖం అది కడిగి.
అందుకే కొంచెం ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయిన రోజులు మీరు కూడా కష్టపడాలి. కష్టపడాలంటే మీరు చదవాల్సి వస్తుంది కానీ
రోజు లేపు ఐదు గంటలకు లేపుతాం మేము కూడా, లేకపోతే కూడా.
లేపియాలి, వాళ్ళు లేవకుండా లేపాలి. అవసరం ఉంటే వాళ్ళకి ఏమన్నా చాయనో బిస్కెట్ ఏమైనా ఇచ్చేది కూడా ఇవ్వాలి. గట్టి గట్టి ఫుడ్ పెట్టకుండా కొంచెం తేలికపాటి ఫుడ్ పెడితే పిల్లలకు బాగుంటుంది.
చదవనానికి చదువుకుంటుంది, ఈడ ఎట్లుంటుందో ఏమో.
చదవాలమ్మా, చదవడానికి కదా. పర్లేదు, ఆమె మంచిగానే టాప్లో ఉంటుంది, టాప్ స్టూడెంట్. టాప్ వస్తే పైసలు వస్తాయి.
మొన్న కోచింగ్ కూడా పోయారు అయితే వచ్చింది.
అవును, పోతూనే ఉండాలి, చదువుతూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చదవడానికి కదా ఉన్న వయసు అంతా కూడా. చదివే వయసులో చదివితేనే బాగుంటుంది. మీరు కూడా ఇంటి దగ్గర వేరే పనులు ఏం చెప్తారా
మేమేం పని చెప్తలేము అసలు.
కల్పన ఏమైంది కల్పన బాగా
ఏం రాయది, పొద్దుగాల లేపితే లేవది, బెదిరిస్తుంది.
ఆ.
ఆరు గంటలకు ఏడు గంటలకు లేస్తుంది ఎప్పటికి.
చెప్తే కదమ్మా, మేము పొద్దున తొమ్మిది గంటలకు అట్లా కదమ్మా, మేము పొద్దున తొమ్మిది గంటలకు టిఫిన్ పెడతాము, పాఠాలు చెప్తారు, రాగి జావా తాగుతాము మధ్యాహ్నం.
తర్వాత రోజు ఫోన్ చేస్తాం కదా.